రాత్రి 1:30 దాటింది. ఎవరి రూంలో వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు. అప్పటికి గజ్జల దెయ్యం వచ్చి వెళ్ళిపోయింది. కొంతవరకు అలవాటు పడ్డంతో ఎవరూ దాన్ని చూడ్డానికి ఆసక్తి కనబరచకుండా హాయిగా పడుకోవడం అలవాటు చేసుకున్నారు. అందులోనూ ఆ గజ్జల దెయ్యం తన మానాన తాను తిరుగుతోంది తప్ప ఎవరినీ ఏమీ చేయడం లేదు. దాంతో అందరికీ కొంత భయం తగ్గింది. గజ్జల దెయ్యం వేషంలో ఉన్న రమణ తన రౌండ్ పూర్తి చేసుకుని కిందనున్న హాలుకు చేరుకున్నాడు. తన విగ్గు తీసేసి గుడ్డ సంచిలో పడేసి గుడ్డతో తన మేకప్ చెరుపుకోసాగాడు. ఇంతలో ఎవరో వస్తున్నట్టుగా అడుగుల శబ్దం వినపడింది. రమణ హడావిడిగా లేచి అక్కడున్న ఓ చెక్క బీరువా చాటుకు వెళ్ళి దాని వెనకాల నెక్కాడు. ఓ నిమిషానికి ఓ ఆకారం లోపలికొచ్చింది. అది అచ్చం గంగన్నలా ఉంది. రమణ నోరు వెళ్ళబెట్టుకుని చూస్తూ ఉండిపోయాడు. ఆ గంగన్నలా ఉన్నవాడు మెట్లపైకి వెళ్ళిపోయాడు. రమణ మొహం గబగబా తుడుచుకుని బయటికి పరిగెత్తాడు. తోటలోకొచ్చిన తర్వాత ఫోన్ తీసి రుద్ర నెంబర్కి కలిపాడు. ఒక్క రింగుకే లేచాడు రుద్ర. సార్గారు, గంగొచ్చాడండి బంగ్లాలోకి. నేనొచ్చే చోటు నుండే వచ్చాడు, ఇప్పుడే చూశాను అన్నాడు. రుద్ర అలర్ట్ అయ్యాడు. జున్నును లేపి తలుపులు తెరిచి బయటకొచ్చాడు. అదే సమయానికి గంగన్న తాతగారి గదిలోకి దూరడం కనిపించింది. ఇద్దరూ గబగబా అటు పరిగెట్టారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి గంగన్న గుండెల మీద పుస్తకం పెట్టుకుని నిద్రపోతున్న తాతగారి మీదకి కత్తెత్తుతున్నాడు. ఆగు అంటూ అరిచి అటు పరిగెత్తారిద్దరు. గంగన్న ఉలికిపడి ఇటు తిరిగాడు. అతని మొహం కనిపించకుండా ముసుగు వేసుకుని ఉన్నాడు. కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆ అరుపుకి తాతగారికి మెలకువ వచ్చింది. గంగన్నను చూస్తూనే ఆయన, వచ్చావరా, నీకోసమే చూస్తున్నా అంటూ తన కత్తి అందుకున్నాడు. గంగన్న ఎదురుగా వస్తున్న రుద్రవైపు పరిగెత్తి అతని మీద తలపడ్డాడు. వాళ్ళు వాడి కత్తి దెబ్బల నుంచి తప్పించుకుంటూ వాణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నించారు. ఆ పెనుగులాట్లో జున్నును పట్టుకుని రుద్ర మీదకి తోసేశాడు గంగన్న. ఇద్దరూ కింద పడిపోయారు. వాడు బయటికి పరిగెత్తి తలుపులు మూసేసి గడియపెట్టి చివరి గదివైపు పరిగెత్తాడు. వీళ్లు లేచి తలుపుల దగ్గరకొచ్చి లాగి చూశారు. తెరుచుకోలేదు. డామిట్ అన్నాడు రుద్ర. చేతికి చిక్కినవాడు తప్పించుకున్నాడు. దొరుకుంటే ఈ రోజుతో చిక్కుముడి విడిపోయేది అన్నాడు. వెధవ మళ్ళీ తప్పించుకున్నాడు. ఎక్కడికి పోతాళ్లే, వాడే వస్తాడు మళ్ళీ. అయినా చిక్కుముడేంటి అడిగాడు తాతగారు కత్తి లోపల పెడుతూ. రుద్ర ఓ నిమిషం ఊరుకుని, తాతగారు మాకు ఓ విషయం తెలిసింది అన్నాడు వచ్చి కూర్చుంటూ. ఏంటో అన్నాడాయన. మీరు సూరన్రాజు గారి భార్య గురించి, ఆవిడ అన్నగారి గురించి వెతికారు కదూ అడిగాడు. చాలా ప్రయత్నించాం, ఎక్కడా దొరకలేదు అన్నాడాయన. ఇప్పుడు దొరికారనుకోండి, ఏం చేస్తారు అడిగాడు. ఏం చేస్తాం, సగౌరవంగా తీసుకొచ్చి వాళ్ళ హక్కు వాళ్ళకిస్తాం అన్నాడాయన. సరే అయితే అన్నాడు రుద్ర.
అంటే ఏంటి, వాళ్ళు దొరికారా? అడిగాడాయన. రుద్ర ఓ నిమిషం ఊరుకుని, ఇప్పుడే చెప్పలేను, బహుశా దొరకొచ్చు. అప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను చెప్పాడు. ఆయనేం మాట్లాడలేదు. రుద్ర ఆయన వైపు ఒకసారి చూసి, మీరిక పడుకోండి, వాడు మళ్ళీ రాకపోవచ్చు అంటూ లైట్ ఆఫ్ చేసి వేరొక మంచం మీద ఇద్దరూ పడుకున్నారు. తలుపు తెరిచిన శబ్దం కావడంతో రుద్రకి మెలకువ వచ్చింది. తాత మరొక పనివాడు లోపలికొచ్చారు టీ తీసుకుని. వీళ్ళని చూసి తాత ఆశ్చర్యపోయాడు. అదేటి బాబు, మీరు ఎండే పడుకున్నారా? బయట గడి ఎవరు పెట్టారు? అడిగాడు. అతని మాటలకి రాజుగారికి మెలకువ వచ్చింది. రాత్రి గంగనొచ్చాడు తాత, రాజుగారి మీద దాడి చేయబోతేను పట్టుకోబోయాం. వెధవ మమ్మల్ని తోసేసి తలుపు గడిపెట్టి పారిపోయాడు చెప్పాడు రుద్ర. బాబు, టీ తాగుతారా? అడిగాడు తాత రాజుగారిని. ఆయన తలూపాడు. నీకు ఏమంటావు బాబు? అడిగాడు రుద్రని. రుద్ర కూడా తలూపాడు. ఇద్దరికీ టీలు కలిపిచ్చాడు తాత. రుద్ర జున్ను వైపు చూశాడు. హాయిగా పడుకుని నిద్రపోతున్నాడు. పాపం వేళాపాళ లేకుండా తనతో పాటు కష్టపడుతున్నాడు. అతని వీపు మీద ఆప్యాయంగా నిమిరి తన కప్పు పట్టుకుని కిటికీ దగ్గరకొచ్చి నిలబడి టీ తాగుతూ కిందకు చూశాడు. పనివాళ్లంతా ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. గేట్లోంచి గోవిందరాజు వస్తూ కనిపించాడు రుద్రకి. ఇంత ఉదయాన్నే ఆయన ఎందుకొస్తున్నట్లు? బహుశా ఆ ప్రకాశం విషయమై మాట్లాడడానికి అయ్యుంటుంది అనుకుంటూ ఇటు తిరిగి, తాతగారు గోవిందంగారు వస్తున్నారు చెప్పాడు. ఆయన టైం చూసి, ఎంత ఉదయాన్నే వీడికి నాతో ఏం పని పడిందో అన్నాడు. ఓ 3 నిమిషాలకి గోవిందం వాళ్ళ దగ్గరకు వచ్చాడు. మామయ్య గారు మీతో మాట్లాడాలండి అన్నాడు వచ్చి కూర్చుంటూ. రుద్ర కూడా వచ్చి కూర్చున్నాడు. మరేమోనండి, ఆ ప్రకాశం ఊరికే ఫోన్ల మీద ఫోన్లు చేసి చంపేస్తున్నాడు అనుకోండి. బంగ్లా నాకు అమ్ముతావా లేదా, అసలు నీ ఉద్దేశం ఏంటి, మీరు హిస్టరీ ఎప్పుడు అనుకుంటున్నారు అంటూ ఒకటే గోల. ఆఖరికి రాత్రి ఫోన్ చేసి, నువ్వు ఆ బంగ్లాని ఇంకెవరికైనా ఇచ్చే ఉద్దేశం పెట్టుకున్నావో నీ విషయమంతా ఆ రాజుగారికి చెప్పేస్తాను, అప్పుడు వాళ్ళు ఆ బంగ్లా నీకు అమ్మడం మానేస్తారని బెదిరించాడండి అన్నాడు రొప్పుతూ. ఇంతలో రుద్ర అతన్ని ఆపమన్నట్టు సైగ చేశాడు. అతను ఆపాడు. రుద్ర తలుపు వైపు చూసి నెమ్మదిగా లేచి వెళ్లి బయటకు చూశాడు. అక్కడెవరూ కనిపించలేదు. అతను తలుపులు వేసి గడిపెట్టొచ్చి కూర్చున్నాడు. ఏం బాబు ఆగమన్నావు? అడిగాడు గోవిందం. అక్కడెవరో తిరుగుతున్నట్లు అనిపిస్తేను అన్నాడు రుద్ర. ఓహో, బెదిరింపులకి దిగాడన్నమాట. ఏం రుద్ర, ఏం చెబుదాం వాళ్ళకి అన్నాడు రాజుగారు. రుద్ర కాసేపు ఆలోచించి, చూడండి గోవిందరాజు గారు, మీరు ఆయనకి ఫోన్ చేసి మీతో పాటుగా బంగ్లా విషయం మాట్లాడి పెట్టమని పిలవండి అన్నాడు. వస్తాడంటావా? అడిగాడు గోవిందం. తప్పకుండా వస్తాడు. అతనికి ఈ బంగ్లా చాలా ముఖ్యం. అయితే అతనితో పాటుగా వచ్చినప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది మన ప్లాన్లో భాగమని అతనికి తెలిస్తే మొదటికే మోసం వస్తుంది. మీరేం చెయ్యాలో ఎలా మాట్లాడాలో నేను చెప్తాను, ఆ విధంగా చెయ్యండి అన్నాడు రుద్ర. గోవిందం తలూపాడు.
అతనికి ఫోన్ చేసి ఏం మాట్లాడాలో చెప్పాడు రుద్ర. గోవిందం ఫోన్ తీసి ప్రకాశానికి ఫోన్ చేశాడు. అటు లిఫ్ట్ చేయగానే, ప్రకాశం, నీతో ఓ విషయం చెప్పాలయ్యా అన్నాడు. స్పీకర్ ఆన్ చేయడంతో అటువైపు మాటలు కూడా వినిపించసాగాయి. ఏంటి? అతని గొంతులో కొంత కాఠిన్యాన్ని, అసహనాన్ని కనిపెట్టాడు రుద్ర. మా మామయ్య బంగ్లా విషయం మాట్లాడడానికి రమ్మన్నాడు. నువ్వు కూడా రాకూడదు, నాకు కాస్త ధైర్యంగా ఉంటాది అన్నాడు గోవిందం. ఓ నిమిషం మౌనం తర్వాత, నేనెందుకు మీ మధ్యన, నువ్వే మాట్లాడి తేల్చుకో అన్నాడు ప్రకాశం. మరీ ఒక్కడినైపోయాను. వ్యవహారం మాట్లాడుకునేటప్పుడు ఒకరికిద్దరుంటే మంచిది కదా. బంగ్లా నేను కొంటున్నాను గాని అమ్మేది నీకే కదూ. వస్తే బంగ్లాను చూసినట్టు ఉంటాది. పెళ్లికని రంగులు వేసి భలే మజాగా తయారు చేశారులే అన్నాడు. ఎప్పుడు రావాలైతే? అడిగాడు ప్రకాశం. ఎప్పుడోనా, ఉన్నపళాన బయలుదేరు. అసలే పెళ్లివారిల్లు, జనాలు రావడం మొదలైతే మాట్లాడడానికి కుదరదని ఈరోజే రమ్మన్నాడు మావయ్య. నువ్వు వచ్చిన వెంటనే ఇద్దరం కలిసి బంగ్లాకెళ్దాం. నువ్వు మరీ మొహమాట పెట్టేస్తున్నావు. సరే, ఇప్పుడే బయలుదేరుతున్నాను అన్నాడు ప్రకాశం. అతని గొంతులో ఓ రకమైన ఆనందాన్ని గమనించాడు రుద్ర. సరే, తొందరగా వచ్చే, చూస్తుంటా అంటూ ఫోన్ పెట్టేశాడు. వాడు 2 గంటల్లో వస్తాడు, తీసుకొస్తాను, ఇక వెళతాను అంటూ లేచాడు గోవిందం. రుద్ర కూడా లేచి వెళ్ళి జున్నును లేపాడు. ఆవులిస్తూ లేచి కూర్చుని, ఏంటి సార్ అప్పుడే తెల్లారిందా అన్నాడు. ఎప్పుడో తెల్లారింది, ఇప్పుడే గోవిందం గారు వచ్చి మాట్లాడి వెళ్లారు. పద, మనం కాస్త ఫ్రెష్ అప్ అయి మళ్ళీ రావాలి, ఓ గెస్ట్ వస్తున్నాడు అంటూ రూంలోకి దారి తీశాడు. జున్ను అతని వెనకే వచ్చి, ఎవరు సార్ ఆ గెస్టు అడిగాడు. అదే గోవిందం గారి ఫ్రెండ్ ప్రకాశం. చూడు, ఇదంతా మన ప్లాన్ ప్రకారం జరుగుతోంది. గోవిందానికి ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో చెప్పాను, అతను అలాగే చేస్తాడు. మనం రాజుగారి తరపున మాట్లాడతాం, అర్థమైందా? ఇక తయారవు అన్నాడు. తలూపి బాత్రూం వైపు నడుస్తున్నవాడల్లా ఆగి, సార్, రాత్రి తాతగారితో వాళ్ళు వెతుకుతోంది ప్రతిమాదేవి గారి ఫ్యామిలీనేనని ఎందుకు చెప్పలేదు అడిగాడు జున్ను. ఎందుకంటే ముందు ఓసారి భుజంగం గారితో మాట్లాడాలి, తర్వాత అసలు విషయం తాతగారికి చెప్దాం అన్నాడు రుద్ర. జున్ను బాత్రూంలో దూరాడు. సరిగ్గా ఓ 3 గంటల తర్వాత గోవిందం ఫోన్ చేశాడు తామొస్తున్నట్లుగా. రుద్ర, జున్ను, తాతగారు కింద మెట్ల పక్కనున్న గదిలో వెయిట్ చేయసాగారు. కాసేపటికి గోవిందం అతనితో పాటు మరో వ్యక్తి వచ్చారు లోపలికి. అతన్ని చూడగానే భూపతిరాజులో ఏదో అనుమానం మొదలైంది. మాయగారు రమ్మన్నారు కదండి అంటూ వచ్చాడు గోవిందం. ఇతనెవరు అడిగాడు తాతగారు. నా స్నేహితుడండి, ఇలాంటి విషయాలు తెలిసిన మనిషి సాయంగా ఉంటాడని రమ్మన్నాను అన్నాడు. రండి కూర్చోండి అన్నారాయన. ఇద్దరూ వచ్చి సోఫాలో కూర్చున్నారు. ప్రకాశం కనీసం నమస్కారమైనా పెట్టకపోవడం గమనించాడు రుద్ర. జున్ను, తాతకు చెప్పి కాఫీలు పంపించమను అన్నాడు రుద్ర. ప్రకాశం రుద్రని చూసి మీరు అడిగాడు.
వీళ్ళు మా వ్యవహారాలు చూస్తారు. ఈ విషయంలో మాట్లాడేది ఇతనే అన్నాడు రాజుగారు రుద్రని చూపిస్తూ. అనుమానంగా తలూపాడు ప్రకాశం. ఆ మాయగారు, మరైతే రిజిస్ట్రీ ఎప్పుడెట్టుకుందామండి అడిగాడు గోవిందం. ఆ మాటే చెబుదామని పిలిచాను. చూసావు, ఈ బంగ్లాలో పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మోహన్ పెళ్లి కూడా కుదిరింది కదా. ఆ పెళ్లి కూతురు తన తాతగారు వచ్చున్నారు. ఆయన దృష్టిలో వాళ్ళ పెళ్లి కూడా ఇక్కడే ఇదే బంగ్లాలో చేస్తే బాగుంటుందనుంది. కానీ ఆ దెయ్యం గొడవతో భయపడుతున్నారు. పెళ్లి చూస్తే దగ్గర పడుతోంది. ఏం చెయ్యాలో ఏంటో. అది సర్లే గాని దేవిక పెళ్లి ఎలాగూ దగ్గర పడింది. ఆ పెళ్ళైపోతే రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఇప్పుడేమో మోహన్ పెళ్లి కూడా ఇక్కడే చేయాల్సి వచ్చేలా ఉంది అన్నాడు. వాళ్ళ పెళ్లి ఇప్పుడేటండి అడిగాడు గోవిందం. ఏది ఇంకా ముహూర్తాలు పెట్టందే? అంటే ముహూర్తాలు పెట్టి పెళ్లి జరిగే వరకు రిజిస్ట్రేషన్ ఆపాలా అడిగాడు ప్రకాశం. అంతే కదా మరి, వాళ్ళు పెళ్లి ఇక్కడే పెట్టుకుందామని వాళ్ళంత ఖచ్చితంగా చెబుతుంటే వద్దని ఎలా అనగలం అడిగాడు రాజుగారు. దాందేముంది, ముందు రిజిస్ట్రేషన్ చేయించండి, పెళ్లి తర్వాతైనా చేయించొచ్చు. ఇదే బంగ్లాలో చేయించడానికి గోవిందం ఏ అభ్యంతరం పెట్టడు అన్నాడు ప్రకాశం. రాజుగారు రుద్రవైపు చూశాడు. రుద్ర తలూపి, అప్పుడు బంగ్లా అయిందవుతుంది గాని వీళ్ళదవదు కదండి. ఎవరి బంగ్లాలోనో వీళ్ల పెళ్లి జరిపించినట్లవుతుంది. అందుకే రెండు పెళ్లిళ్ళు అయ్యే వరకు బంగ్లాని అమ్మకుండా ఉంచుదామని అనుకుంటున్నారు అన్నాడు. ప్రకాశం అసహనంగా గోవిందం వైపు చూశాడు. గోవిందం ఏం చేస్తాం అన్నట్టుగా చూశాడు. మరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది అమ్మడం అంటూ జరిగితే అది నీకైనా గోవిందం, కాకపోతే కొంత ముందు వెనక అవుతుంది అంతే అన్నాడు రాజుగారు. సరేనండి, అయితే మళ్ళీ కలుద్దాం అంటూ లేచాడు ప్రకాశం. అరే అప్పుడే వెళ్ళిపోతే ఎలా, కాఫీలొచ్చాయి, తాగేశాక వెళుదురుగాని కూర్చోండి అంటూ లోపలికొచ్చాడు జున్ను. అతనితో పాటు పనివాడు కాఫీలు తీసుకొచ్చాడు. మళ్ళీ కూర్చున్నాడు ప్రకాశం. అందరికీ కాఫీలిచ్చి పనివాడు వెళ్ళిపోయాడు. మీరేం చేస్తుంటారు అడిగాడు రుద్ర ప్రకాశాన్ని. బిజినెస్ సమాధానం చెప్పాడు ప్రకాశం. అదే ఏం బిజినెస్ అని అడిగాడు రాజుగారు. Rice business, 2 rice మిల్లులున్నాయి చెప్పాడు. ఎక్కడుంటారు మీరు? సిటీలో. పిల్లలెంతమంది అడిగాడు రుద్ర. ప్రకాశం అనుమానంగా చూసి, ఆ వివరాలన్నీ మీకెందుకు అడిగాడు. గోవిందం మాకు బాగా కావలసినవాడు, వాడి స్నేహితుడంటే అతను కూడా మాకు కావలసిన వాడి కిందే లెక్క, అందుకే అడుగుతున్నాను చెప్పాడు ప్రకాశం. కాఫీ తొందరగా తాగేసి లేచాడు. అరే అప్పుడే తాగేశారా, అంత తొందరగా అన్నాడు జున్ను. నేను వెళ్ళాలి, వేరే మీటింగ్ ఉంది చెప్పాడు ప్రకాశం. అలాగా, అయితే పద వెళదాం. అసలే సిటీకి వెళ్ళడానికి టైం పడుతుంది. మామయ్యగారు మళ్ళీ వస్తామండి, ఉంటాం మరి అంటూ బయటికి నడిచారు ఇద్దరు. తలుపు వరకు వెళ్ళి వెనక్కి తిరిగి రుద్రవైపు చూశాడు గోవిందం. అతనికి సెల్ ఫోన్ తీసి చూపించాడు రుద్ర. గోవిందం తలూపి బయటకు నడిచాడు.
వీళ్ళు ముగ్గురు హాల్లో వరకు వచ్చారు. వాళ్ల కారు వెళ్ళిపోయాక, తాతగారు, గోవిందం గారికి మైక్రోఫోన్ ఇచ్చాను. అది చాలా చిన్నది. అది ఎలాగైనా ఆ ప్రకాశం ఫోన్లో పెడితే చాలు, అతని గురించిన అన్ని వివరాలు మనకు తెలుస్తాయి చిన్నగా చెప్పాడు అతని వైపు వంగి. ఆయన వచ్చి సోఫాలో కూర్చున్నాడు. మేం రూంలోకి వెళతాం, మీరు ఇక్కడ కూర్చుంటారా అడిగాడు ఆయన్ని. ఆయన పేపర్ చేతిలోకి తీసుకుంటూ తలూపాడు. రుద్ర, జున్ను పైకి నడిచారు. మెట్లెక్కి ప్రతిమ వాళ్ల గదివైపు నడిచాడు రుద్ర. సార్, ఇటెక్కడికి అడుగుతూ వెంటపడ్డాడు జున్ను. ఏ విషయమైనా తొందరగా తేల్చుకోవడం మంచిది అన్నాడు ఆగకుండా. గది వద్దకొచ్చి తలుపు తట్టాడు. 2 నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. ప్రతిమ నిలబడి ఉంది ఎదురుగా. ఏంటి అన్నట్లుగా చూసిందామె. మీ తాతగారితో కొంచెం మాట్లాడాలి అన్నాడు రుద్ర. ఆయనతో ఏం మాట్లాడతారు అడిగిందామె వాళ్లను లోపలికి రమ్మనకుండా. మీరు విందురుగాని పదండి లోపలికి అంటూ లోపలికొచ్చారు ఇద్దరు. అరే, అలా బలవంతంగా లోపలికొస్తారేంటి? మా తాతగారు మీతో మాట్లాడతారో లేదో తెలుసుకోవాలి ముందు, ఆగండి. ఆమె పిలుస్తున్నా వినిపించుకోకుండా వచ్చి భుజంగం ఎదురుగా కూర్చున్నారిద్దరు. ఏంటి అడిగాడాయన కరుకుగా. రుద్ర చుట్టూ చూసి, మీ అన్నయ్యను కూడా పిలవండి, మాట్లాడాలి అన్నాడు. ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు తాత మనవరాళ్ళు. అంతేకాదు, ఇంకా చాలా విషయాలు తెలుసు, దాని గురించి మాట్లాడడానికే ప్రతాప్ని కూడా పిలవమంటున్నాను అన్నాడు రుద్ర. ప్రతిమ ఫోన్ తీసి ప్రతాప్ని వెంటనే రూమ్కి రమ్మంది. 5 నిమిషాల్లో వచ్చాడు. రూములో వీళ్ళిద్దరినీ చూసి తలుపు దగ్గరే ఆగిపోయాడు. లోపలికి రా, వాళ్ళకి తెలుసు నెమ్మదిగా చెప్పొచ్చి తలుపులు వేసింది ప్రతిమ. ప్రతాప్ వచ్చి తాతగారి పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఏంటి విషయం అడిగాడు భుజంగం. మీ చెల్లెలు గారి విషయం మాట్లాడాలి అన్నాడు. ఆవిడ గురించి నువ్వు మాట్లాడేదేంటి కొంచెం కోపంగా అన్నాడాయన. మీకు కోపం చాలా ఎక్కువ అనుకుంటాను, ఏది పూర్తిగా వినిపించుకోరు కదూ అడిగాడు రుద్ర. ఆయన ఏం మాట్లాడలేదు. చెప్పండి, ఏం మాట్లాడాలి అమ్మమ్మ గురించి అడిగాడు ప్రతాప్. రుద్ర నెమ్మదిగా ప్రారంభించి భూపతిరాజు గారు చెప్పిందంతా వాళ్ళకి చెప్పసాగాడు. చెప్పడం పూర్తయింది. వాళ్ల మొహాలు చిన్నబోయి ఉన్నాయి. మీరు చేసిన పొరపాటేంటో తెలుసా? ఓ గజదొంగ మాటలు నమ్మి అదే నిజమనుకుని ఒక నిర్ణయానికి వచ్చాడు అన్నాడు రుద్ర. గజదొంగ? ఆశ్చర్యంగా అడిగింది ప్రతిమ. అవును, పెదరాజుగారు ఇంటికి రావద్దని ఆస్తిలో భాగం ఇవ్వనని చెప్పడంతో కోపమొచ్చి ఇల్లు వదిలొచ్చేశారు. అప్పటి నుండి తన భార్యతో కూడా గొడవలు పడసాగారు. ఆఖరికి ఆవిడ్ని కూడా వదిలేసి ఈ గజ దొంగతో ఓ ఒప్పందం చేసుకున్నాడు. ఏమని? బంగ్లా మీద దాడి చేసి తన వారిని అంతం చేస్తే అప్పుడు మిగిలిన వారసుడిగా ఆస్తంతా తనకు దక్కుతుందని, అందులో గంగన్నకి వాటా ఇస్తానని. ఆ ఒప్పందం ప్రకారం గంగన్న 2-3 సార్లు బంగ్లా మీద దాడి చేసి భంగపడ్డాడు. ఆ తర్వాత సూరన్నరాజు గారిని కూడా ఎవరో చంపేశారు. అది ఎవరు అనేది తెలియలేదు. గంగన్నే దెయ్యంగా మారి ఆయన్ని చంపేశాడని అందరూ అనుకున్నారు. అది జరిగింది చెప్పాడు రుద్ర.
జరిగింది పొరపాటే, ఒప్పుకుంటాను. కానీ నువ్వు నా పరిస్థితి ఏంటో ఆలోచించు. మోసపోయి గర్భవతిగా ఇంటికి తిరిగి వచ్చిన చెల్లెల్ని చూస్తే నాకెంత కోపం వచ్చుంటుందో ఆలోచించు. అసలు ఆ సమయంలో సూరన్నగాని నా కంటపడుంటే నేనే చంపేద్దును అన్నాడు భుజంగం. నేను అర్థం చేసుకోగలను తాతగారు. కానీ కోపం తెచ్చుకోవడం వల్ల ఎంత అనర్థం జరిగిందో మీరే చూశారుగా. మీరే స్వయంగా వచ్చి పెద్దరాజు గారితో మాట్లాడుంటే పరిస్థితి చక్కబడి ఉండేది. సరే, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు ఏం చేద్దామని మీ ఉద్దేశం అడిగాడు. ఆయనేం మాట్లాడలేదు. నేనొకటి చెప్తాను వింటారా అడిగాడు రుద్ర తనే. చెప్పు అన్నాడు భుజంగం. భూపతిరాజు గారితో మాట్లాడండి. ఆయన చాలా ఆతృతగా ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడు కలుద్దామా అని. ఓసారి కూర్చుని మాట్లాడుకుంటే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఏమంటారు అడిగాడు రుద్ర. ఆయన ప్రతాప్ని ప్రతిమని చూశాడు. వాళ్ళు ఈయన ఏమంటాడా అని చూడసాగారు. మీ ఉద్దేశం ఏమిటి అడిగాడాయన. కూర్చుని మాట్లాడుకోవడం మంచిదే తాతయ్య అంది ప్రతిమ. తాతయ్య, చిన్నప్పటి నుండి నువ్వు చెప్పింది విని వీళ్ల మీద తెలియని పగ పెంచుకున్నాం. ఆఖరికి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేయడానికి నిర్ణయించుకున్నాం. చాలా తప్పు చేశామేమో అనిపిస్తోంది. వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. చూద్దాం అసలు ఆయన ఏమంటాడో అన్నాడు ప్రతాప్. అయితే సాయంత్రం ఆయన దగ్గరికి రండి, ఓసారి మాట్లాడితే సమస్యలు తీరతాయి అన్నాడు. ఆయన తలూపాడు. రుద్ర జున్ను తమ గదిలోకి తిరిగి వచ్చేశారు. ఓ గంట తర్వాత గోవిందం ఫోన్ చేశాడు రుద్రకి. ప్రకాశం ఫోన్లో చిప్పు పెట్టానని. సరే అన్నాడు రుద్ర. ప్రకాశం ఇంకో 2 రోజులు ఇక్కడే ఉంటానన్నాడని కూడా చెప్పాడు గోవిందం. కాసేపటికే ప్రకాశం ఫోన్ రింగ్ అయింది. రుద్ర అతనేం మాట్లాడుతున్నాడో వినసాగాడు. హలో అన్నాడు ప్రకాశం. హలో సారు అట్నుంచి వినపడింది. వీరన్న, పని బాగా జరుగుతోందా అడిగాడు. జరుగుతోంది సారు. చూడు, సాయంత్రం నన్ను కలువు. ఎక్కడికి రమ్మంటారు? అవుట్ హౌస్ కింద హాల్లోకి రా, నేనక్కడే ఉంటాను. నీతో పాటు వాణ్ణి కూడా తీసుకురా. అలాగేనండి అన్నాడు ఆ వీరన్న. ఫోన్ పెట్టేశాడు. సాయంత్రం 4 దాటింది. రుద్ర జున్ను కలిసి భూపతిరాజు గారి గదికొచ్చారు. ఆయన రేడియోలో పాటలు వింటున్నాడు. వీళ్ళని చూడగానే సౌండ్ తగ్గించి రండి అన్నాడు. ఇద్దరూ వచ్చి కూర్చున్నారు. ఏంటి సంగతి అడిగాడాయన. మీ తమ్ముడు గారి భార్య గురించి తెలుసుకుంటామని చెప్పాం కదా, వాళ్ల గురించి తెలిసింది. వాళ్ళని మీ దగ్గరకు తీసుకొద్దామని అనుకుంటున్నాం, మీరేమంటారు అడిగాడాయన. భూపతిరాజు గారు చాలా ఆనందపడిపోయాడు. ఎప్పుడు తీసుకొస్తావు అడిగాడు. ఇప్పుడే అన్నాడు రుద్ర. ఆయన ఆశ్చర్యపోయాడు. ఏంటి ఇప్పుడే? రుద్ర తలూపి బయటకు నడిచాడు. ఎక్కడికి వెళ్తున్నాడు అడిగాడు జున్ను నాయన. కంగారు పడకండి, ఇప్పుడే వచ్చేస్తాడు చెప్పాడు జున్ను. ఆయన తలూపాడు. కాసేపటికి భుజంగాన్ని, ప్రతిమని, ప్రతాప్ని తీసుకొచ్చాడు రుద్ర. వాళ్ళని చూసి మరింత ఆశ్చర్యపోయాడు. లేచి నిలబడి, వీళ్ళని తీసుకొచ్చావేమిటి? నీకు చెప్పాను కదా రహస్యంగా ఉంచమని అన్నాడు.
అది వీళ్లకు సంబంధించిందే తాతగారు, మీరు ఎన్నో ఏళ్లుగా వెతుకుతోంది వీళ్ల గురించే చెప్పాడు రుద్ర. ఆయన అలాగే నిలబడిపోయాడు. ఇన్నాళ్ళు వెతికినా వాళ్ళు కళ్ళెదురుగానే ఉన్నారా? అయినా కనిపెట్టలేకపోయామే అనుకున్నాడు. రుద్ర తలుపులు వేసొచ్చి కూర్చున్నాడు. కాసేపటి వరకు ఎవరూ మాట్లాడలేదు. కొంతసేపటికి తేరుకుని, అయ్యా రాజుగారు, మమ్మల్ని క్షమించాలి. చాలా పెద్ద పొరపాటు జరిగింది. జరిగిన సంఘటనలు బట్టి ఓ నిర్ణయానికి వచ్చేసి పగ పెంచుకున్నాను. మా చెల్లెల్ని మీ కుటుంబం నుండి దూరంగా తీసుకెళ్లి పొరపాటు చేశాను. ఇంత పెద్ద కుటుంబం ఉండి కూడా నా చెల్లెలు, ఆమె కూతురు ఏమీ లేని వాళ్లలా బతికారు. దానికి కారణం నేనే. ఇదిగో మీ తమ్ముడి మనవలు, నా మనవలు. రుద్ర జరిగింది చెప్పి పెద్ద ప్రమాదం జరగకుండా ఆపాడు. చాలా thanks Rudra అన్నాడు భుజంగం విచారంగా. రుద్ర చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఇదంతా నమ్మలేకుండా ఉన్నాను. ఇన్నాళ్ళు మాతో పాటు ఉన్న మీరే మా బంధువులని కనిపెట్టలేకపోయాం. మిమ్మల్ని ఎదురుగా పెట్టుకుని ఎక్కడెక్కడో వెతుకుతున్నాం. అంటే మోహన్ను పెళ్లి చేసుకోబోయేది మా తమ్ముడి మనవరాలా? ఈ విషయం వెంటనే మా వాళ్ళందరికీ చెప్పాలి. ఇక వెతికించడం ఆపేయమని చెప్పాలి. ఏది నా ఫోను ఎక్కడుంది? ఆనందం పట్టలేకపోతున్నాడాయన. రుద్ర లేచొచ్చి ఆయన భుజం మీద చేయి వేసి నిదానంగా కూర్చోబెట్టాడు. తాతగారు, మీకు విషయం స్పష్టం చెయ్యాలి. నిజానికి మోహన్ని పెళ్లి చేసుకుని మీ కుటుంబంలో ప్రవేశించడం అనేది మా ప్లాన్లో భాగంగా జరిగింది. ఇలా మేం మోసం చేశామని తెలిస్తే మోహన్ ఈ పెళ్లికి ఒప్పుకోకపోవచ్చు చెప్పింది ప్రతిమ. ఒక విషయం చెప్పమ్మా, నీకు మా మోహన్ని చేసుకోవడం ఇష్టమేనా అడిగాడాయన. కాసేపు ఆలోచించి తల ఊపిందామె. అయితే ఇంకేం, వాడు ఏ గొడవ చేయకుండా పెళ్లి కొప్పించే పూచి నాది, సరేనా అన్నాడాయన. ఆమె నవ్వి తలూపింది. ఇంతలో రుద్రసెల్లు చిన్నగా మోగింది. తీసి చూసిన రుద్రకి ప్రకాశం ఎవరికో ఫోన్ చేయడం కనిపించింది. మీరు మాట్లాడుకోండి తాతగారు, నాకు చిన్న పనుంది, జున్ను పద అంటూ బయటికి దారి తీశాడు. జున్ను అతన్ని అనుసరించాడు. బయటకొచ్చి ఇయర్ ఫోన్స్ తగిలించుకుని సంభాషణ వినసాగాడు రుద్ర. ఇంకో గంటలో నేను అక్కడ ఉంటాను, మీరు రండి, చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంది. కొంచెం చీకటి పడుతోంది కాబట్టి ఎవరూ గమనించరు అంటున్నాడు ప్రకాశం. ఎవరైనా గమనిస్తే ప్రమాదం కదా అట్నుంచి అన్నారెవరో. ఎవరి పనిలో వాళ్ళుంటారు. మీరు వెనక గేట్ నుండి తినగా అవుట్ హౌస్కు రండి, నేను అక్కడ వెయిట్ చేస్తుంటాను. అందరం కలిసి రహస్య మార్గంలోంచి కింద హాల్లోకి వెళదాం. అక్కడే ఏం చేయాలో ఆలోచిద్దాం. టైము 5:30 అయింది, 6:30 కల్లా అక్కడ ఉండాలి, అర్థమైందా అన్నాడు ప్రకాశం. ఏ పనివాళ్ళు అటువైపు వస్తే? అబ్బా, ఆ వెనక గేటు పాడుబడి విరిగిపోయింది. ఈ అవుట్ హౌస్ కూడా పడిపోయే స్థితికి చేరుకుంది. పైగా దెయ్యం భయానికి కాస్త చీకటి పడితే చాలు ఎవరూ బయటికి రావడం లేదు. ఇంకా అక్కడికి ఎవరొస్తారు? ఇక ప్రశ్నలు వెయ్యక చెప్పింది చేయి చాలు అన్నాడు విసుగ్గా ప్రకాశం. సరే అంటూ ఫోన్ పెట్టేశాడు అవతల వ్యక్తి. ఈరోజు మనకి చాలా పనుంది అన్నాడు ఇయర్ ఫోన్స్ తీసేసి రుద్ర. ఏంటి సార్ అడిగాడు జున్ను. పద చెబుతాను అంటూ వాళ్ల రూంలోకొచ్చి కావలసిన సరంజామా అంతా తీసుకుని చివరి గదిలోకొచ్చారు ఇద్దరు. తలుపు మూసి గడియపెట్టి అలమరా తెరిచారు. లోపలికి వెళ్ళి తిరిగి అలమరాను మూసేసి కిందకు నడిచారు ఇద్దరు. నెమ్మదిగా చప్పుడు చేయకుండా వెళ్ళి కింద ఎవరైనా ఉన్నారేమో చూశారు. ఎవరూ లేరు.
జున్ను తొందరగా కాని అంటూ ఏం చెయ్యాలో చెప్పాడు రుద్ర. వాళ్ల పని పూర్తయ్యేసరికి అరగంట పట్టింది. ఓసారి అంతా సరిచూసి తృప్తిగా తలాడించాడు రుద్ర. ఇద్దరూ తిరిగి వాళ్ల రూమ్కొచ్చేశారు. అక్కడెందుకు సార్ అన్ని ఏర్పాట్లు అడిగాడు. అక్కడొక స్పెషల్ మీటింగ్ జరగబోతోంది కాసేపట్లో, వివరాలు నీకు తెలుస్తాయిగా అన్నాడు రుద్ర. సరిగ్గా 6:30 అయ్యాక ల్యాప్టాప్ ఆన్ చేసి ఉంచాడు రుద్ర. లైవ్ కవరేజ్ స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఇంకా ఎవరూ రాలేదు. ఏంటి సార్ ఎవరూ లేరు అన్నాడు జున్ను. టైం సెన్స్ లేదు వెదవలకి అసహనంగా అన్నాడు రుద్ర. ఓ అరగంట గడిచాక అప్పుడు లోపలికొచ్చాడు ప్రకాశం. అతనితో పాటు మరో వ్యక్తి ఉన్నాడు. ఎత్తుగా బలంగా ఉన్నాడు. ఇద్దరూ వచ్చి సోఫాలో కూర్చున్నారు. చెప్పండి, ఏంటి విషయం అడిగాడతను. ఒక్క నిమిషం, ఇంకా రావాల్సిన వాళ్ళున్నారు అంటూ ఫోన్ తీసి రింగ్ చేశాడు. రుద్రకి వినబడుతూనే ఉంది. అవతల ఎత్తాడు వీరన్న. ఏంటి నేనెప్పుడు రమ్మన్నాను, ఎంత లేటుగానే రావడం అడిగాడు కోపంగా. అయ్యా గేటు దగ్గరకు వచ్చేసినానండి, 2 నిమిషాలు అక్కడ ఉంటాం అన్నాడు వీరయ్య. ప్రకాశం ఫోన్ పెట్టేశాడు. ఇలాంటి రహస్య మార్గం ఉందని ఇక్కడ ఎవరికీ తెలీదు. మీరు ఇక్కడ వ్యక్తి కాదు కదా, మరి మీకెలా తెలిసింది అడిగాడు ఆ కొత్త మనిషి. ఇక్కడ వాణ్ణి కాకపోవడం ఏమిటి, మా తాత ముత్తాతల నుంచి ఇక్కడ వాళ్ళమే. ఏదో కాలం కలిసిరాక అలా బయటికి వెళ్లాల్సి వచ్చింది. ఈ రహస్య మార్గాల గురించి మా నాన్న ద్వారా నాకు తెలిసింది అన్నాడు ప్రకాశం. రుద్రకి అనుమానం వచ్చింది. ప్రకాశం తండ్రికి ఈ రహస్య మార్గాల గురించి ఎలా తెలిసి ఉండొచ్చు? అతను బంగ్లాలో పనిచేసేవాడా? ఇంతలో మరో ఇద్దరు హాల్లోకి ప్రవేశించారు. రారా, ఇప్పుడే రావడం అన్నాడు ప్రకాశం. వీణ్ణి వెతికి పట్టుకోవడం ఆలస్యమైందండి సంజేషి చెప్పుకున్నాడు వీరన్న. అవతలవాడు బాగా తాగినట్లున్నాడు, కొంచెం తూలుతున్నాడు. వాడేంటి అలా ఉన్నాడు అన్నాడు ప్రకాశం. అదే బాబు, కళ్ళు దుకాణంలో ఉన్నాడు. నేను వెళ్ళేసరికి బాగా తాగేసున్నాడు. ఉన్నపళంగా లాక్కొచ్చాను చెప్పాడు వీరన్న. ప్రకాశం లేచి వాణ్ణి చాచి కొట్టాడు. ఛ, ప్లానంతా పాడు చేశాడు పనికి మాలిన వెధవ అన్నాడు కోపంగా. అతడు కొట్టిన దెబ్బకి కింద పడ్డాడు చెంప తడుముకుంటూ. ఏమైంది, మీ ప్లాన్ ఏంటి అడిగాడు కొత్త వ్యక్తి. ఓసారి అట్నుంచిటు పచార్లు చేసి వచ్చి కూర్చున్నాడు ప్రకాశం. చూడు జాన్, నేను ఓ ఉపాయం ఆలోచించాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బంగ్లా నాకు కావాలి. దానికోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం. ఆ ముసలాడు బంగ్లా అమ్మడానికి ఇంకా సమయం కావాలంటున్నాడు. పెళ్లిళ్ళు చేస్తాడట, పెళ్లిళ్ళు ఎలా జరుగుతాయో నేను చూస్తాను. ఆ ముసలాన్ని లేపేస్తే అసలు పెళ్లి ఆగిపోతుంది. తర్వాత సంగతి నేను చూస్తాను. ఆ ముసలాన్ని ఈ రాత్రికే లేపేద్దామని ప్లాన్ చేస్తే ఈ వెధవంతా చెడగొట్టాడు అన్నాడు ప్రకాశం. ఆ ముసలాన్ని సంపేలేవండి అయ్యగారు, ఆయన సానా బలవంతుడు. ఎంత దెబ్బ కొట్టాడండి నన్ను అన్నాడు ఆ తాగినవాడు వాడి భుజం చూసుకుంటూ. సో ఆ రోజు ఎటాక్ చేసినవాడు వీడన్నమాట అనుకున్నాడు రుద్ర. నోర్మి తాగుబోతు వెధవా అరిచాడు ప్రకాశం.
వాడు నోటి మీద రెండు చేతులు వేసుకున్నాడు. సరే, ఆ రోజు కాకపోతేనే రేపే వేసేద్దాం ఆ ముసలాణ్ణి. పెళ్లి ఎలాగో ఆగిపోతుంది. అలాగే గంగన్నే దెయ్యంగా మారి అందరినీ చంపుతున్నాడని ఎలాగ అనుకుంటారు కాబట్టి బంగ్లాని వెంటనే అమ్మేయడానికి ఒప్పుకుంటారు అన్నాడు ప్రకాశం. సరే, బాగానే ఉంది, కానీ ఈ విషయంలో నేను ఏ సహాయం చేయాలి అడిగాడు జాన్. చూసావు కదా వీడి పరిస్థితి, ఇలాంటి వెధవని నమ్మి ఎలా పని అప్పగించడం? కాబట్టి రేపు 5గురు నీ మనుషుల్ని తీసుకురా. అందరూ గంగనలా వేషం వేసుకుని తయారవ్వండి. నువ్వు వీడు కలిసి ఆ ముసలాన్ని చంపడానికి వెళ్ళండి. నీ మనుషులు అదే సమయంలో అదే వేషంతో వేరు వేరు చోట్ల కనబడాలి. చూసిన వాళ్ళకి గంగన్న మేడ మీద ఉన్నాడనో, తోటలో కనిపించాడనో, మరొక చోట కనిపించాలి. అలాగే రాజుగారిని కూడా చంపేయాలి. వేరు వేరు చోట్ల కనిపించాడు కాబట్టి అది దెయ్యమేనని నమ్ముతారు అందరూ. అలాగే ఒకవేళ వీడి వల్ల కాకపోయినా నువ్వైనా చంపేయచ్చు అన్నాడు ప్రకాశం. అలాగే అన్నాడు జాన్. వీరన్న, ఈ వెధవని రేపు పనయ్యే వరకు ఎక్కడికి కదలనీకు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్లాను పాడవడానికి వీల్లేదు. తేడా వచ్చిందో మిమ్మల్ని చంపి పారేస్తాను, అర్థమైందా? కఠినంగా హెచ్చరించాడు ప్రకాశం. వీరన్న భయంగా తలూపాడు. అందరూ బయటికి నడిచారు. జున్ను రుద్రవైపు చూశాడు ఆందోళనగా. రుద్ర చాలాసేపటి వరకు ఆలోచిస్తూ ఉండిపోయాడు. సమయం రాత్రి 1 గంట అవుతోంది. బంగళా అంతా నిశ్శబ్దంగా ఉంది. బయట నుంచి కీచురాళ్ల చప్పుడు వినిపిస్తోంది. భూపతిరాజు గారు గాఢ నిద్రలో ఉన్నారు. పక్కనే టేబుల్ మీద కత్తి సిద్ధంగా ఉంది. ఆయన గది తలుపులు చప్పుడు కాకుండా తెరుచుకున్నాయి. ఒకేలా ఉన్న ఇద్దరు వ్యక్తులు లోపలికొచ్చారు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ మంచం దగ్గరకొచ్చారు. ఒకడు తలవైపు, ఒకడు కాళ్ల దగ్గర నిలబడి కత్తుల మీదకెత్తారు. హఠాత్తుగా గదిలో లైట్లు వెలిగాయి. అనుకోని సంఘటనకి బెత్తరపోయి కత్తులు దించేశారు ఇద్దరు. వాళ్ళు గింజుకోసాగారు. తాతగారు లేచి కూర్చున్నారు. ఎరా గంగన్న, మొన్న తిన్నది సరిపోలేదురా, మళ్ళీ వచ్చావు అంటూ వచ్చి ఒకడి ముఖం మీద ముసుగు తీసేశాడు. అరే, వీడు గంగన్న కాదే అంటూ వచ్చి మరొకడి ముఖం మీద ముసుగు తీసేశాడు. వీడు కాదు అన్నాడు. గంగన్న ఎలా వస్తాడు తాతగారు, స్వయంగా మీ చేతుల్లోనే కదా చచ్చాడు అన్నాడు రుద్ర నవ్వుతూ. వాళ్ళని తీసుకుని కింద హాల్లోకి వచ్చారు అందరూ. అప్పటికే అక్కడ ఓ ఐదుగురు గంగన్నలా వేషం వేసుకున్న వ్యక్తులు ప్రకాశం చేతికి బేడీలతో నిలబడున్నాడు. రుద్ర ప్రకాశం దగ్గరగా వచ్చి, కేవలం బంగ్లా కొనడానికి నువ్వింత నాటకం ఆడాల్సిన పనుందని అనిపించడం లేదు. అసలు నువ్వెవరు? ఈ బంగ్లాకి నీకు ఏంటి సంబంధం? ఆ రహస్య మార్గం గురించి చెప్పిన మీ నాన్నెవరు? అడిగాడు. మా నాన్న ఎవరా? అదిగో ఆ ముసలాడి చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్నాడే అతనే మా నాన్న గంగన్న అన్నాడు ప్రకాశం రోషంగా. అందరూ ఆశ్చర్యపోయారు. నువ్వు గంగులు కొడుకువా? అందుకే నిన్ను చూడగానే ఎక్కడో చూసినట్లు కనిపించింది అన్నాడు భూపతిరాజు. అవును, ఆయన్ని దారుణంగా చంపిన మీ కుటుంబాన్ని సర్వనాశనం చేద్దామనుకున్నాను. ఈ బంగ్లాని సొంతం చేసుకోవాలని నాన్నకు చాలా కోరికగా ఉండేది. అది తీరకుండానే మీ చేతుల్లో చనిపోయాడు. అందుకే మా అన్నలు మీ తమ్ముని చంపారు. నీ పెద్ద కొడుకు నీ కోడల్ని యాక్సిడెంట్ చేయించి చంపారు. ముందు ఈ బంగ్లాని సొంతం చేసుకుని తర్వాత మిగిలిన నీ వాళ్ల సంగతి చూద్దామనుకున్నాను.
ఇప్పటికీ ఏం మించిపోలేదు. త్వరలోనే బయటకొచ్చి మిగిలిన వాళ్ళ పని కూడా చూస్తాను. ఎవరినీ వదలను గింజుకున్నాడు ప్రకాశం. ఇన్స్పెక్టర్, వీళ్ళని తీసుకెళ్లొచ్చు. మిగిలిన ఫార్మాలిటీస్ స్టేషన్కొచ్చి పూర్తి చేస్తాం చెప్పాడు రుద్ర. వాళ్ళని తీసుకుని బయటికి నడిచారు పోలీసులు. ఇన్స్పెక్టర్, 1 సెకండ్ పిలిచాడు రుద్ర. అతను వెనక్కొచ్చాడు. అతను చాలా ప్రమాదకరమైనవాడు. తప్పించుకోవాలని చూస్తే ఎన్కౌంటర్ చేసేయండి, పర్వాలేదు నవ్వుతూ అన్నాడు. అతను నవ్వి తలూపి వెళ్ళిపోయాడు. మొత్తానికి అందరినీ బాగానే పట్టించావే అన్నాడు తాతగారు. వాళ్ల ప్లాన్ ముందుగా తెలియడం వల్ల అది సాధ్యపడింది తాతగారు. వాళ్ళక్కడ మీటింగ్ పెట్టుకున్నారని తెలియగానే కెమెరాలు మైకులు అమర్చొచ్చాం. దాంతో వాళ్ళేం చేయాలనుకుంటున్నారో ముందుగానే తెలిసిపోయింది. అయినా ఆ గంగన్న వేషం వేసిన వాడికి thanks చెప్పుకోవాలి. వాడు గనక తాగేసి రాకపోతే వాళ్ళు నిన్ననే ఇదంతా ప్లాన్ చేసేవారు. మనకి టైం లేకపోను. వాళ్ల ప్లాన్ తెలిసిన వెంటనే ఇన్స్పెక్టర్ని కలిసి మొత్తం చెప్పి అన్ని చోట్ల పోలీసుల్ని ఏర్పాటు చేశాను. దొరికిపోయారు చెప్పాడు రుద్ర. Thanks Rudra, పెళ్లికి ముందే పెద్ద సమస్యను తీర్చావు. ఇక పెళ్లి హాయిగా జరిపించొచ్చు. అంతేకాదు మా తమ్ముడి కుటుంబాన్ని కూడా కనిపెట్టి మాకిచ్చావు. చాలా thanks అన్నాడు భూపతిరాజు గారు. ఇది నా పనండి తాతగారు. నాకు చాలా సంతోషంగా ఉంది ప్రాబ్లం సాల్వ్ అయినందుకు. మేం రేపే బయలుదేరతాం అన్నాడు రుద్ర. అదేంటి, పెళ్లిక వారం రోజులకు వచ్చేసింది, ఇక్కడే ఉండి పెళ్ళయ్యాక వెళ్ళు అన్నాడాయన. లేదండి, ఇంకా కేసులున్నాయి, ఇక్కడే ఉండిపోతే అవి చూసుకోవడానికి అవదు. పెళ్లి టైంకి తప్పకుండా వస్తాం అన్నాడు రుద్ర. మర్నాడు తమ సామాన్లు తీసుకుని కారులో బయలుదేరారు రుద్ర, జున్ను. అందరూ బయటకొచ్చి వీడుకోలు చెప్పారు వాళ్ళకి. కారు బయలుదేరింది. కొంత దూరం వచ్చాక వెనక్కి తిరిగి బంగ్లా వైపు చూశాడు జున్ను. కొత్తగా వేసిన రంగులతో అలంకరణలతో కళకళలాడిపోతోంది బంగ్లా. జున్ను ఉలిక్కిపడ్డాడు. మళ్లీ పరీక్షగా చూశాడు. నిజమే సార్, గంగన్న సార్ డాబా మీద నిలబడి చేయి ఊపుతున్నాడు అన్నాడు రుద్రవైపు తిరిగి. షటప్ జున్ను, బంగ్లా వదిలి వెళ్ళిపోతున్నా ఇంకా ఆ గంగన్న ధ్యాసేనా నీకు అన్నాడు. నిజం సార్, అటు చూడండి అంటూ అటు చూసి ఆశ్చర్యపోయాడు జున్ను. అక్కడెవరూ లేరు మరి. ఇంతటితో రాజుగారి బంగ్లా అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.